అందరికీ నమస్కారం. kasepu madhu tho ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను పొట్లకాయతోటి కూర ఎలా చేసుకుంటానో చూపిస్తాను. కూర చేసుకోవడానికి నేను 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ పొట్టుపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిరపకాయ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా ఇంగువ వేసుకొని కలుపుకోవాలి. పోపు వేగిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో తరిగి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేగనవసరం లేదు, ఈ విధంగా వేగితే సరిపోతాయి. ఇప్పుడు దీనిలో తరిగి పెట్టుకున్న పొట్లకాయ వేసుకోవాలి. నేను 2 కప్పుల వరకు పొట్లకాయ ముక్కలు తీసుకున్నాను. ఈ పొట్లకాయ ముక్కలతో పాటు 1 టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు పొట్లకాయ ముక్కలు సగం వరకు మగ్గిపోయాయి. ఇప్పుడు దీనిలో గంట ముందు నానబెట్టుకున్న అరకప్పు వరకు పెసరపప్పు వేసుకొని కలుపుకోవాలి. 2 కప్పుల పొట్లకాయ ముక్కలకి అరకప్పు వరకు పెసరపప్పు సరిపోతుంది. పెసరపప్పు వేసుకున్న తర్వాత అంతా కలుపుకొని మూత పెట్టి మరి కాసేపు మగ్గించుకోవాలి. ఈ కూర చాలా త్వరగా అయిపోతుంది, ఎక్కువ టైం పట్టదు. ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకొని నేను దీంట్లో 1.25 టీ స్పూను ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు మీ రుచికి తగినట్లు వేసుకోండి. అలాగే కారం ఎక్కువ తినేవాళ్ళు కారం కూడా వేసి కలుపుకోండి. ఉప్పు వేసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరి కాసేపు మగ్గించుకోవాలి. potlakaya kura రెడీ అయిపోయింది. ఈ కూర అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. కుదిరితే ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి. ఈ potlakaya kura మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. kasepu madhu tho.